వరంగల్ తూర్పు నియోజకవర్గంలో వరంగల్ చౌరస్తాలో గ్రేటర్ వరంగల్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాజనాల శ్రీహరి ఆధ్వర్యంలో సోనియా గాంధీ 79 జన్మదిన వేడుకల్లో భాగంగా టీఆర్ఎస్ బీజేపీ పార్టీల దిష్టి తగలకుండా గుమ్మడికాయతో 72 సార్లు దిష్టి తీసినారు. అనంతరం భారీ కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి పోలేపాక ప్రసాద్, మాగంటి శివ, సోలా విజయ్ కుమార్ భారీ ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు తరలివచ్చారు.
నాయకత్వం కాంగ్రెస్, కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం. జై సోనియా, జై సోనియా, జై సోనియా, అబ్బా జై సోనియా. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. సోనియా గాంధీ, సోనియా గాంధీ జిందాబాద్, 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 జిందాబాద్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. ఈరోజు వరంగల్ చౌరస్తాలో తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి యొక్క 79వ జన్మదిన సందర్భంగా వరంగల్ చౌరస్తాలో భారీ కేక్ కట్ చేసి సోనియా గాంధీ గారికి బీఆర్ఎస్ పార్టీ బీజేపీ నాయకుల దిష్టి తగలకుండా గుమ్మడికాయతో 79 సార్లు చుట్టి ఆమె దిష్టి వదిలించే కార్యక్రమం చేశాం. ఒక వినూత్నమైన రీతిలో చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ఇస్తే రాష్ట్రంలో ఏపీలో, అప్పుడున్న ఏపీలో మరి అటు ఆంధ్ర అయితే గవర్నమెంట్ రాదని తెలిసి త్యాగం చేసి ఒక ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కూడా ఆశించకుండా మన్మోహన్ గారికి అవకాశాలు ఇచ్చిన కుటుంబం. గతంలో చూసుకుంటే మరి రాహుల్ గాంధీ గారికి కూడా అవకాశం వస్తే కూడా ఆమె కాకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ బాగుండాలి అనే ఉద్దేశంగా ఒక మన్మోహన్ సింగ్ గారికి ఇవ్వడం నిజంగా ఆమె త్యాగమూర్తికి నిదర్శనం. అటువంటి త్యాగమూర్తికి ప్రతిపక్షాలు, కేంద్ర ప్రతిపక్ష ఒక నజర్ పడుతుందనే ఉద్దేశంతో ఈనాడు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.